YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. దగ్గర దగ్గరగా వన్ మంత్ తర్వాత వీడియో తీస్తున్నామండి. పాత వీడియోలు ఏవో మొన్నటి వరకు రిలీజ్ చేయడం జరిగింది. నాలుగు కబుర్లు చెప్పేసి మీకు నా అమ్మవారి కథలు అన్నీ చూపించేసి ఏం తెప్పించానో చూపిస్తూ నాలుగు చీరలు అమ్మేసుకుందామనే ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావటం జరిగింది. ముందుగా అందరికీ రాజశ్యామల అమ్మవారి నవరాత్రులు అండి. నేను ఒక భక్తురాలు తీసుకొచ్చి ఇచ్చిన చిలుకలు అమ్మవారి అందాన్ని నేను అనుకునేదాన్ని, అమ్మ నీకు అన్ని రకాల నగలు పెట్టి చూసుకున్నాను, ఆ ఇంకా కొత్తగా ఏం ఉండవు నువ్వు అనుకున్నానండి. చాలా విచిత్రంగా అమ్మాయి చిలుకలు తెచ్చినప్పుడు బాక్స్ చూసి మామూలుగానే ఫీల్ అయ్యాను. అసలు ఇంత అందంగా ఉంటాయని కూడా నాకు అనిపించలేదు. అమ్మవారికి నవరాత్రుల్లో ఎంత అందంగా అందం వచ్చేసిందంటే నేను ఇన్ని బంగారు నగలేసినా కూడా రాని అందం ఈ చిలుకలతో వచ్చేసింది. సరదాగా అలంకారాలు చేసుకునే వాళ్ళు ఎక్కువ మంది అయ్యారు కదా, ఎవరికైనా ఉపయోగపడుతుంది, తెలియని వాళ్ళకి తెలుస్తుంది అనే ఉద్దేశంతో చూపిస్తూ అమ్మవారిని కూడా వీలైతే వీడియోస్ ఉన్నాయి చూపించడానికి ట్రై చేస్తాను. ఈ చిలుకలు తెప్పించాం. ఈ చిలుకలు పెద్ద కాస్ట్ కూడా పడలేదండి. ఒక్కొక్కటి మొత్తం అన్ని కలిపి నాలుగు వందలు పడినాయండి. ఇది ఒక టూ కలర్స్ వచ్చినాయి, టూ త్రీ వెరైటీస్ కింద పంపించారు. కానీ చాలా అమ్మవారి ఫోటోల్లో కానీ వీడియోలో కానీ చూద్దరు కానీ. దీంతో పాటుగా వీణ, ఫైబర్ వీణ కూడా తెప్పించానండి. ఇది కృష్ణ శర్మ గారు ఎప్పుడు నేను నిజం వీణే పెడతాను అమ్మకి ఎప్పుడు అని చెప్తాను కదా, ఈసారి అమ్మ ఫైబర్ వీణ నెక్స్ట్ ఇయర్ వెండి వీణ చేయిద్దామని ప్లాన్ చేసి ఇచ్చాను. మరి అమ్మ తెప్పించుకుంటారో తెప్పించుకోరో చూద్దాం. ఇప్పుడైతే ఈ వీణతో కూడా అమ్మ శ్యామలాంబ మొత్తం ఇంకెక్కడా లేరు, మన ఇంట్లోనే సిరిహాసిని శ్యామలాంబగా మారిపోయి ఎంతో అద్భుతంగా తన వెలుగులు నాకు అసలు పది రోజులు అండి పది నిమిషాల్లో గడిచిపోయినాయి. ఇదే సందర్భంగా అండి నేను తెలియచేయాలనుకుంటున్నాను, ఒక ఛానల్ బాగా కొన్ని ఇద్దరు ముగ్గురు ఉన్నా కూడా ఒక ఆమె మరీ ఎక్కువగా అమ్మవారి గురించి నెగిటివ్గా ప్రచారం చేసేస్తుంది. ఆ దురదృష్టవంతులు ఎవరైనా అక్కడ తగులుకుని ఆ నేను ఇలా మాట్లాడుతున్నానని అనుకోవద్దు. ఆ వెళ్ళిపోయిన వాళ్ళు పోతారు, కానీ కొత్త వాళ్ళు ఎవరు ఎవరి మాటలు విని అమ్మకు దూరం అవ్వకండి. జన్మ జన్మలుగా చేసిన కర్మ పాప క్షయమైపోవడం వల్ల మనం అమ్మవారి భక్తుల కింద మారుతామండి. చేరిన భక్తుల్ని చాలా మందిని డిస్పర్స్ చేసేస్తుంది. నిజంగా ఒక్కొక్కసారి అండి అదృష్టం కాలుకి తగిలినా కూడా దురదృష్టం వచ్చి వెంటపడినప్పుడు చెడు చెడిపోతుందండి, అదృష్టం పోతుంది. అలాంటి దురదృష్టవంతుల కింద మారకండి. అమ్మ పాదాలకి చేరితే కష్టాలు వచ్చేస్తాయి అంటున్నారు. అసలు కష్టం లేకుండా ఎవరున్నారు చెప్పండి? కష్టాలు లేకుండా మనిషి వాడు ఉంటాడా? ఏ దేవుణ్ణి పూజించినా కూడా అసలు మన ధర్మంలో ఉన్న గొప్పతనాన్ని అండి ఇంకా నాకు ఎలా చెప్పాలనిపిస్తుందంటే, ఇప్పుడు సపోజ్ నన్నే తీసుకోండి, నేను ఎలా ఉన్నాను, అమ్మ గురించి చెప్తున్నా, మన ధర్మం గొప్పదనం చెప్తున్నా, భగవత్ తత్వం యొక్క ఆ మెయిన్ ఆంతర్యం ఏంటి గ్రహించండి అని తెలియచేస్తున్నా. మోక్ష మార్గం వైపు అడుగులు వెయ్యండి అని తెలియచేస్తున్నాను. కానీ నాకు విమర్శించడానికి రెడీ అయిపోతున్నారు. పొరపాటున వేదకాలమనో లేదంటే పురాణ కాలమనో లేదంటే మహాభారత కాలమనో ఏదో పెట్టానే అనుకో, పొరపాటున నోట్లోంచి వచ్చింది, అవును ఇలా మాట్లాడాను అని అనుకున్నాను, దానికి కమెంటు పెద్ద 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 నాలుగైదు లైన్లు రాసేయటం ఎందుకు? కరెక్టే, చెప్పిన దానిలో తప్ప అటువైపు వెళ్ళిపోండి, పెన్నులు బుక్కులు పట్టుకుని వెళ్ళిపోతే సరిపోతుంది అని ఏమైనా ప్రచారం చేసామనుకో, ఇదిగో రాజశ్యామల అమ్మవారిని పూజించకండి, లలితా సహస్రం చదవకండి అని అన్నారనుకో, ఓ వాళ్ళకి ఏం కామెంట్స్ నెగిటివ్ గా పెట్టరు, నువ్వు దేవతమ్మ జేజమ్మ వంట అంటున్నారు. ఎవరో మన ధర్మాన్ని నిలబెట్టుకుందామని అమ్మవారు నా చేత చెప్పిస్తున్నారేమో చెప్తున్నాను, నేను ఏమైనా నెగిటివ్గా చెప్తున్నానా? దానికి ఎందుకు నెగిటివ్ కామెంట్స్? ఉన్న దానిలో మన ధర్మాన్ని మనం నిలబెట్టుకుందామంటే మంచి వైపు వెళ్దాము అందరం కలిసి. అన్ని దేవతా స్వరూపాలు రాముడైనా కృష్ణుడైనా అమ్మవారైనా ఒకటే అండి. ఆ పరమాత్మ పరబ్రహ్మ తత్వం. ఈ ఆడవాళ్ళ మగవాళ్ళు చదవచ్చా, ఆడవాళ్ళు చదవకూడదా, ఆడవాళ్ళు ముట్టుకోవచ్చా, ఆడవాళ్ళు ముట్టుకోకూడదా, ఏంటిదంతా? అంతా అమ్మ. నిజంగా శ్రీ విద్యలోకి అడుగు పెట్టిన స్త్రీ విద్యోపాసకులకండి లింగం వయోభేదాలు ఏం ఉండవండి. నువ్వు ఆడవాళ్ళవా పురుషుడువా, ఆత్మ పరబ్రహ్మతత్వం ఒక వెలుగు స్వరూపం అండి. ఆ వెలుగు మనలాంటి ఈ ఇసుక గూడులు కట్టుకుని చిన్నప్పుడు ఆడుకుంటాం కదా, అమ్మ అలా ఆడుకుంటుందండి. ఒక జీవి జనన మరణ పరిభ్రమణంలో పడి కొట్టుకుని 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 ఎన్నో జన్మల తర్వాతనే మోక్షం అంటే ఏంటి అని ఆలోచించే స్టేజ్కి చేరుతుందండి.
ఎప్పటి నుండో నా దగ్గర రాసుకుని పెట్టుకున్న ఈ మాటలు కూడా మీతో పంచుకోవాలని అనుకుంటున్నానండి. చావు పుట్టుకల కర్మబంధం నుంచి విడిపోయి శాశ్వత ఆనందంలో నిలబడిపోవటమే ముక్తి, మోక్షం అంటారండి. కుండలిని శక్తే జీవాత్మని పరమాత్మ వద్దకు చేరుస్తుందండి. అనేక జన్మల పాటు విశ్వలయంలో పరిభ్రమించుచున్న జీవికండి ఏదో ఒక నాటికి ప్రాణం, దాని రహస్యం, ఆత్మ, దాని తత్వం అంటే ఏంటి అని అన్వేషించే స్థితికి చేరుతుందండి. ఈ అన్వేషణ కేవలం సద్గురువు అనుగ్రహం వల్ల కానీ, కఠినమైన జీవన విధానం వల్ల కానీ, అనుష్ఠానం వల్ల కానీ, యోగ సాధనల వల్ల కానీ సాధించవలసిన జ్ఞానం అండి. జనన మరణ చక్రభ్రమణం నుంచి తప్పించుకోవాల్సిన అమృత ఫలం అదే కైవల్య స్థితి లేదా మోక్ష స్థితి అంటారండి. అది మనం బ్రహ్మ నుండి వేరు కాకుండా, అంటే బ్రహ్మ మనము ఒకటే అని పరబ్రహ్మతత్వం తెలుసుకుని పరబ్రహ్మతత్వంలో లేన లీనమవ్వటం, దీనికోసం పరితపించటం అండి. అమ్మ కోసం ఆవేదన చెందటం, అమ్మ మన దాహార్తిని అర్థం చేసుకుని మనలోని అజ్ఞానాన్ని తొలగించటం, ఆ విద్యనే శ్రీ విద్యగా, ఆత్మవిద్యగా, పరమాత్మ విద్యగా అర్థం చేసుకుని గురువు ఉపదేశానుసారం సాధించే మార్గం అండి. ఇది శారీరకమైనది కాదండి, ఆంతరంగికమైనది. కాబట్టి దానికోసం మనమంతా కృషి చేద్దాం. జన్మ జన్మలుగా కర్మ బంధాల్లో కొట్టుకుపోతున్న మనం వాటి నుంచి మోక్షం వైపు అడుగులు వేద్దామని చెప్పేసి తెలియజేస్తున్నానండి.
నిజానికి నాకు ఆ వీడియోస్ కొంతమంది ఒక అమ్మాయి చెప్తున్నది వింటుంటే ఏంటి ఇంతమంది శ్రీ విద్యోపాసకులు ఉన్నారు, ఆ అమ్మవారి పూజలు చేయకండి, శాస్త్రాలు చదవకండి, అమ్మ నవరాత్రులు చేయకండి అని చెప్తుంటే ఒక్క శ్రీ విద్యోపాసకుడు కూడా మాట్లాడటం లేదేంటి అంటే, నేను నేనేమైనా మాట్లాడొచ్చానంటే వద్దమ్మా అదెంత చెత్తమ్మా, దాని నోట్లో నోరు పెట్టకమ్మా అన్నారు. ఇంక అందుకని చెప్పేసి నేను మాట్లాడటం లేదు. కానీ అమ్మ దగ్గరికి చేరడం అదృష్టం అండి. అమ్మ పాదాల దగ్గరికి చేరితే కష్టాలు వస్తాయి, కష్టాలు రావా కాదు. ఈ రోజు మనం చేసుకున్నది, ఈ రోజు అమ్మ దగ్గరికి చేర్చుకున్నది ఎప్పుడో ఒకప్పుడు మనకు ఉపయోగపడుతుంది తప్పితే ఎక్కడికి పోదండి. ఎప్పుడైనా సరే మోక్షం కావాలంటే చేరాల్సింది కేవలం అమ్మవారి పాదాల దగ్గరికండి. సాధారణమైన కోరికలతో మనకి ఏ బాబా గారో ఏ ఏ దే ఏ దేవతా స్వరూపమైన కోరికలు తీర్చచ్చు. కానీ అమ్మ దగ్గరికి చేరితే ఆ అదృష్టాన్ని మాత్రం పోగొట్టుకోకండి. చాలా మంది ఆ డిస్టర్బ్ అయిపోతున్నారేమో ఇలాంటి వీడియోల వల్ల అని చెప్పేసి నాకు అనిపించింది. నిజానికి అమ్మతత్వం గురించి ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళు ఒకరిద్దరు ఛానల్స్ నాకు అనుకోకుండా తగిలినాయండి. అసలు ఎంత బాగా చెప్తున్నారో, అటువంటి వారి మాటలు వినండి అని చెప్పేసి నేను తెలియచేస్తూ నేను అమ్మ గురించి మాట్లాడడం మొదలు పెడితే ఎక్కువసేపు చెప్పేస్తాను కదా, వీడియో అంతా డైవర్ట్ అయిపోతుంది కాబట్టి ఇంకా రాబోయే లలితా నవరాత్రులకు కూడా నేను తెప్పించుకున్న పాసాంశాలు కూడా చూపించేస్తే ఇదొక చిన్న ఉపయోగపడేది అమ్మవారి భక్తుల కోసం ఉంటుందని అనుకుంటున్నాను. లలితా నవరాత్రులు వస్తున్నాయి కదా, లలితా నవరాత్రులకి అప్పుడే ప్రిపేర్ చేసేసుకున్నారు మా కృష్ణ శర్మ గారు. అమ్మవారికి పాసాంశాలు తెప్పించారు. ఆ ఇది కూడా ఆయన్ని అడిగి ఎవరికైనా కావాలి అని అంటే మాత్రం ఆ అడ్రస్ అది పెట్టిస్తానండి. సరదాగా చూసే వాళ్ళు చూస్తారన్న ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. ఇక సిరిహాసిని అమ్మవారికి వివిధ అలంకారాల్లో నేను వాడుతూ ఉంటాను కదా అని చెప్పి సూర్యచంద్రులు కూడా తెప్పించారు. చాలా బాగున్నాయి. ఇది కిరీటం పైన మనకి ఇది మొన్న అలంకారంలో వాడాను. సో ఇది అండి సిరిహాసిని కోసం నేను తెప్పించిన ఆర్టిఫిషియల్ చాలా విలువైన ఆభరణాలు. నిజానికండి అమ్మ గురించి చెప్పాలి అన్నప్పుడు చాలా మంది చెప్తున్న వీడియోస్ చూస్తూ ఉంటే నేను చెప్పాల్సిన అవసరం లేదేమో అని కూడా అనిపిస్తుంది. అయినప్పటికీ కూడా అమాయకులు నాలాగా నా కాలంలో తెలియక నా సొంతంగా చేసుకున్న పూజలతోటే నేను అమ్మవారి దగ్గరికి చేరుకున్నాను. ఆ విధంగా ఇంకెవరైనా ఉపయోగపడతాయి అన్న ఉద్దేశంతో మాత్రమే నేను వీడియోలు చేస్తున్నానండి. ఇకపోతే ఆ శ్రీ విద్యోపాసనలో అండి పంచాయతనం అనే విధానంలో ఖచ్చితంగా అండి సాలగ్రామాలు ఉంటాయండి. మన నిష్టను బట్టి ఏ ఏ జీవి అయినా సరే, ఏ ఆహ్, ఆత్మ అయినా సరే అండి, అత్యంత కఠినమైన జీవన విధానంతో కస్ ని కష్టం నిష్టలతో ముఖ్యంగా కష్టపడి ఆ! అమ్మవారిని చేరుకోవాలంటే అండి మార్గాలు. లేదంటే సద్గురువు దొరికితే వాళ్ళ అదృష్టం అండి. లేదంటే మన జీవన విధానం అండి. చాలా మనసైతే చాలా పవిత్రంగా ఉంచుకోవాలండి. ఇలాంటి కొన్ని లక్షణాల వల్ల మాత్రం మనం అమ్మని చేరుకోగలుగుతామండి. ఆ అమ్మ దగ్గరికి చేరాము, ఆ మంత్రస్వరూపిణి దగ్గరికి చేరాము అంటేనే మనకి ఇంక అమ్మతో సమానమైపోతదండి ఆ జీవి. అటువంటి వాళ్ళకి ఈ ఇది శ్రీ విద్యోపాసకులు అంటేనే ఆల్మోస్ట్ ఆ స్టేజ్‌కి చేరిపోతారని కదా అర్థం. వాళ్ళకి కొన్ని కొన్ని పట్టవండి. నెక్స్ట్ ఇంకొకటి, ఎప్పుడైనా సరే ఎదుటి వాళ్ళు చెప్పే దానిలో నైంటీ నైన్ పర్సెంట్ కరెక్ట్‌గానే ఉండి, ఎక్కడైనా మాట పొరపాట్లు, మాట ఏమన్నా తేడా వస్తే దాన్ని అంత ఈ లాగేయాల్సిన అవసరం లేదని కూడా తెలియచేస్తున్నానండి. ఇంకొకటేంటంటే మంత్రాలు ఇచ్చేస్తున్నారు యూట్యూబుల్లో, అమ్మ మీ మంత్రాలు యూట్యూబ్‌లో తీసుకొచ్చా అని ఆహ్, అడుగుతున్నారు. ఏమో అండి, అది నాకు కరెక్ట్ కాదండి. మ బీజాక్షరాలు అసలు మ యూట్యూబ్ వ్యూస్ కోసం అనుకుంటూ అమ్మవారిని తిట్టి తల్లులు తయారైపోయారు. ఇంకా మంత్రాలు ఇవ్వటానికి ఏముంది, అందరూ వ్యూస్ కోసమే ఏమో, నేను కూడా వ్యూస్ కోసం చేస్తున్నానేమో అమ్మవారికే తెలియాలి. ఇవన్నీ మనం ఆహ్, చాలా జాగ్రత్తగా ఉండాలండి. బీజాక్షరాలు ఎలా పడితే అలాగా మీనింగులు తెలుసుకోకుండా నోటికొచ్చేసినట్టు ఎవరో చెప్పేశారని ఎందుకో పిచ్చి ఎక్కువైపోయిందండి. నా చుట్టూ ఉన్న నేను ఇగో నా ప పిల్లల్ని కూడా చూస్తున్నాను. ఏంటి శ్రీ సూక్తం, పురుష సూక్తం, నమక చమకాలు, లలితా సహస్రం, సప్తశతి, సౌందర్యలహరి, ఇది అది అని లేదండి. మొత్తం అన్నీ నేర్చేసుకుందామని గ్రూపులు గ్రూపులు పెట్టేస్తున్నారంటే గ్రూపుల్లో యాడ్ అయిపోయి ఒక్కటే పట్టుకోండి సౌందర్యలహరి నేర్చుకుంటున్నారు. సౌందర్యలహరి అండి ఒక అది పెద్ద గ్రంథం అండి. అమ్మ తత్వం అంతా అందులో వచ్చేస్తుంది. మీకు లలితా సహస్రనామ భాష్యం ఎంత ఉంటుందో ఆ సౌందర్యలహరి అంత సమానం అండి. ఒక్కటే పట్టుకోండి, ప్రతి నామానికి అర్థం తెలుసుకోండి, ప్రతి దాన్ని డెప్త్లోకి వెళ్ళండి. వెళ్తూ ఆలోచించుకుంటూ వెళ్తా ఉంటే అమ్మ తత్వం అర్థమవుతుంది, అమ్మే కనిపిస్తారు మన కళ్ళకి. అలాగా ఒక్క దానిలోనే పరిపూర్ణత సాధించండి. మీకు ఇంకా అంత నాలెడ్జ్ చాలా తెలివైన వాళ్ళు అయ్యి వేరే అయితే అమ్మ ఆదేశిస్తే ఇంకో కొంచెం ముందుకెళ్ళగలుగుతాం. అన్ని నేర్చేసుకున్నామా లేదా అని కాకుండా ఒక్క దానిలోనే పరిపూర్ణత సాధించండి. ఒక్క నామం చేసుకోండి, ఒక్క మంత్రం పట్టుకుంటే చాలు. మంత్రం లేకపోతే శ్రీమాత అనుకుంటా చాలు అని చెప్పేసి చాలా మన పెద్దలు చాలా మంది చెప్తున్నారు. అలా కాకుండా బీజాక్షరాలు యూట్యూబ్లో నేర్చేసుకుని వెళ్ళటం కరెక్ట్ కాదు అని నాకు ఆ మనసుకు అనిపించింది. అది మీతో షేర్ చేసుకుంటున్నాను. నిజానికండి ఈ సందర్భంగా నేను లలిత అష్టోత్తరం గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. అనుకోకుండా అమ్మ దగ్గర కూర్చుని ఎందుకో నేను చదువుకుంటూ మనసులో ఆలోచించుకుంటూ ఆ అష్టోత్తరం మీనింగ్ ఒక నామం ఫస్ట్ నామం చూసుకుని అది అలా కూర్చుని రికార్డ్ చేసేసి మా పిల్లలకి పంపించేసేయటం, తను వెంటనే చూసి ఆహ్, పోస్ట్ చేయటం జరిగింది. నేను ఎందుకు అలా పోస్ట్ చేశానో అన్నది నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. నాలుగైదు మీనింగుల తర్వాత నేను ఆలోచించుకుంటూ మీనింగుల గురించి నా దగ్గర ఒక రెండు మూడు బుక్స్ ఉంటే చూసుకుంటే ఆ మీనింగ్స్ వాళ్ళు ఇచ్చిన అర్థం నాకు ఎక్కటం లేదు. నాకు అర్థం కావట్లేదు. అమ్మ వైపు చూసి అసలు నేను ఎందుకు మొదలు పెట్టానో నాకు తెలీదమ్మా. ఇక్కడ ఇచ్చిన మీనింగ్ కూడా నాకు నచ్చట్లేదు. శరీర అవయవాలనే చూపిస్తున్నారు. నిన్ను నేను అలా చూడలేనమ్మా. నాకు నాకు కొంచెం అర్థమయ్యేలాగా నేను చాలా ఎంతో ఆలోచిస్తున్నాను. కానీ నాకు మనసుకు రావట్లేదమ్మా అని పెన్ను పేపరు అలా పట్టుకుని కూర్చున్నానండి. అలా రాసేసుకున్నాను. రాసేసిన తర్వాత చూస్తే నాకు ఆశ్చర్యం వేసింది ఆ మీనింగులు చూస్తా ఉంటే. అమ్మ చెప్పిస్తుందేమో అనిపించింది. అసలు నేను అష్టోత్తరం మీనింగ్ నేను చెప్పడం ఏంటి, సాంస్క్రిట్ పండితులు చెప్తే పోనీ అనుకోవచ్చు. నేను టెన్త్ క్లాస్ వరకే సాంస్క్రిట్ అండి. ఆ తర్వాత మామూలుగా నన్నే మామూలుగా చదివిందాన్ని. టెన్త్ క్లాస్ వరకు సాంస్క్రిట్ అంటే ఏ విధంగా ఉంటుందో మీకు అందరికీ తెలిసిందే కాబట్టి, ఒక అమాయకురాల చేత అమ్మ పలికిస్తున్న అష్టోత్తర ఆ మీనింగ్స్ చివరికి అన్నీ వచ్చిన తర్వాత ఒకసారి వీలైతే నేను ఒక బుక్ కింద కూడా అది నా పలుకుల కింద మీరు తీసుకోక్కర్లేదు అని కూడా నేను చక్కగా చెప్తున్నాను. సిరిహాసిని అమ్మవారు ఎందుకో చెప్పిస్తున్నారని అనిపిస్తుంది నాకు. ఆ ఖచ్చితంగా అవి అమ్మాయి ఎవరికి వినిపించాలనుకుంటున్నారో వారికి మాత్రమే అర్థమవుతాయి కూడా. నిజానికండి అమ్మతత్వం అర్థం చేసుకోవడం అంత ఈజీ కాదండి. కృష్ణతత్వం, రామ రాముడు అవతార వైశిష్ట్యం, ఆ శ్రీ శ్రీనివాసుడి ఆ మనకి ఆయన ఇచ్చే కరుణ, ఇవన్నీ చాలా ఈజీ అండి. అమ్మ దగ్గరికి చేరితే అమ్మ పరీక్షిస్తా ఉంటారండి. నిజానికి కష్టాలు కష్టాలు అంటారు, కష్టాలు కాదండి, మళ్ళీ తొందరగా తన దగ్గర కలిపేసుకోవాలని మనకి ధైర్యాన్ని ఇచ్చి మనకి ఎంత ధైర్యం ఉందో చూసుకుని ఈ జీవితంలో పోరాటం అండి మనమే చెయ్యాలి. నాకు ఒక ఒక ఆవిడ మాట్లాడారండి ఫోన్లో, ఆ ఈ ఏంటి చీరల గురించి మాట్లాడుతూ, ఆ బుక్స్ గురించి ఏదో మాట్లాడుతూ విజయవాడలో ఆవిడ మాట్లాడుతూ, అమ్మ అంటండి, నేను కాదు ఆవిడ మాటల్లో వినాలి, అయినా కూడా ఆవిడ చెప్పింది నాకు వచ్చిన భాషలో చెప్తున్నాను. అమ్మ మేనకాదేవి అంటండి అడిగారంట, అమ్మ మేనకాదేవిని ఈశ్వరుని పెళ్లి చేసుకుంటానంటే అప్పటి వరకు అమ్మవారు తన కూతురే అని తెలిసినా కూడా అమ్మ ఆ ఈశ్వరుని పెళ్లి చేసుకుంటానంటే మేనకాదేవి ఒప్పుకోలేదంట. ఆయన ఎప్పుడో అనాది, అసలు ఆది, ఆయన ఎప్పుడో పురాతనం, ఆయన ఎక్కడా, నువ్వు నిన్ను కాక నాకు మొన్న పుట్టావు, నీకు ఆయనకి ఏంటి, నువ్వు చిన్న పిల్లవి, ఆయనకి నీకు సరి ఆయన నీకు సరిపోరు, నీకు అందమైన వాళ్ళు ఎవరైనా చూస్తాను అందంటండి. పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోలేదంటండి పార్వతీదేవి. అప్పుడు పార్వతీదేవి తన కాళీ అవతారం చూపించి సాధించి గొడవ చేసి తల్లితో గొడవ పెట్టుకోవడం కూడా కాదు, ఆవిడని ఒప్పించి చాలా ధైర్యంగా ఈశ్వరుణ్ణి పెళ్లి చేసుకున్నారంట. అంటే ఈ జీవితంలో ఏర్పడే సమస్యల్ని మనం తట్టుకుని నిలబడి మన జీవితాన్ని సాధించుకుని అమ్మ దగ్గరికి చేరాలి తప్పితే ఎవరో భయపెట్టేశారని అమ్మ పాదాలు విడిచిపెట్టేసేయకండి అని చెప్తున్నా. నాకు చాలా బాధగా ఉంటుందండి. ఒక రెండు మూడు వీడియోలు చూస్తుంటే ఆమె ఎందుకు అలా చెప్తున్నారో తెలీదు. శైవులు వైష్ణవులు అని వే వేరు చేసేసి వాళ్ళు పురాతన కాలంలో కొట్టుకున్నారని ఆ దాని నుంచి ఆదిశంకరాచార్యుల వారు జన్మించి ఆ రూపంలో మనకి ఈ భేదభావాలు లేవు, అందరూ ఒకటే అని పంచాయతన విధానం ఏర్పాటు చేశారని చెప్పేసి అంటారు కదా. ఇప్పుడు ఈ తల్లి వల్ల మళ్ళీ ఏ ఆదిశంకర ఆదిశంకరాచార్యుల వారు ఎలా పుట్టుకురావాలో అని నాకు అనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. భక్తిలో కూడా ఆ యూట్యూబ్ పేరు అందరినీ ఏమో యూట్యూబ్ వ్యూస్ కోసం ఇలా చెప్పేస్తారా అలా చేసేసుకుంటారా అంటుంది. ఆ తల్లి యూట్యూబ్ ఇయర్స్ కోసమే చేస్తుంది, జనం పిచ్చోళ్ళగా అక్కడే చూస్తున్నారు. మరి వాళ్ళ దురదృష్టం అనుకోండి, కానీ నిజమైన శ్రీ విద్యోపాసకులు మాత్రం అమ్మ పాదాలను వదలకండి. అమ్మ దగ్గర ఉన్న ఆనందం అండి. ఆ మనకి ఎప్పుడైనా సరే నేను ఒకటే చెప్తాను, ఈ జీవితంలో వచ్చే కష్టాలన్నింటినీ మూట కట్టేసుకుని భగవంతుడితో కలిపేసుకోకండి. మనం ఎప్పుడు ఇప్పుడు అనుభవిస్తున్నాం, ఇప్పుడైనా మన అమ్మ పాదాలు గట్టిగా పట్టుకుంటే మనకి అన్ని దేవతా స్వరూపాల దగ్గర నుంచి వచ్చి ఎవరైతే చివరి జన్మ అవుతుందో వాళ్ళే శ్రీ విద్యోపాసకులు అవుతారు, వాళ్ళకే అది చివరి జన్మ అవుతుంది అంటారు కదా. అది నిలబెట్టుకోవడానికి చూడండి అని తెలియచేస్తున్నానండి. ఖచ్చితంగా ఈ వీడియో శ్రీ విద్యోపాసకులకి అంటే అమ్మవారి భక్తులకి ఉపయోగపడుతుంది అని భావిస్తున్నానండి. ఇంకొకటి, నేను శ్రీ విద్యోపాసకురాలిని అని ఆ నేను లలిత సహస్రనామాలు చదివేస్తున్నాను కాబట్టి నేను శ్రీ విద్యోపాసకురాలను అవుతానని మాత్రం అనుకోకండి. నేను మంత్రాలు చేసేస్తున్నాను నేను శ్రీ విద్యోపాసకురాలను అవుతానని మాత్రం అనుకోకండి. శ్రీ విద్యోపాసకులు అంటే మనసు అర్పణ భావనతో అమ్మ తప్పితే ఇంకొకటి లేదు, అమ్మ దగ్గరికి చేరాలి అన్న భావనతో ఉంటామండి. ఇక ఈ శరీరానికి ఈ భౌతికంగా మనకు ఉన్న కష్టాలన్నింటినీ అండి మనం అంటించుకోమండి. మనం మానస మానసికంగా అమ్మకు దగ్గరగా ఉంటాము. ఈ జీ ఈ శరీరంతో చేసి కార్యక్రమాలన్నీ చేస్తానే ఉంటాం. మనం ఈ సొసైటీ నుంచి సమాజం నుంచి తప్పించుకోము. అలా అని అమ్మకి వీటికి ముడిపెట్టకుండా మన ఆత్మకి పరమాత్మతో సంబంధాన్ని ఉంచుకుంటూ మన జీవితాన్ని మనం జాగ్రత్తగా గడుపుతామని మాత్రం గుర్తుంచుకోండి. ఇంకొకటి, మీరు శ్రీ విద్యోపాసకులు అవ్వాలంటే ఒక్క లలిత సహస్రనామ పారాయణే పట్టుకోండి, లేదంటే లలిత అష్టోత్తరం, లేదంటే ఏదో ఒకటి అమ్మ గురించి పూర్తిగా అండి అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తూ చదువుతున్నాం అనుకోండి. లలిత సహస్రం చదువుతున్నాను, ఓ చదివేస్తానండి నేను, ఓ చదివేసేదాన్ని. అలా చదవక్కర్లేదండి. ఎక్కడైనా సరే మధ్యలో అమ్మని ఆలోచించుకుంటూ ఆ మీనింగ్ అర్థం తీసుకుని మనసులోకి వెళ్ళింది అనుకోండి, అమ్మ కళ్ళ ముందుకు వస్తా ఉంటే మనకి మాట వెళ్ళదండి, ముందుకి సహస్రం వెళ్ళదు, ఆగిపోతుంది. ఆగిపోయామని కంగారు పడాల్సిన అవసరం కూడా లేదు. అమ్మ కళ్ళ ముందుకి తన రూపాన్ని మనకి తీసుకురావడానికి, తన తత్వాన్ని మనకు అర్థం చేయడానికి చూస్తూ ఉంటారు. నేను చెప్పొచ్చేది చెప్పగలిగింది, చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, అర్థం చేసుకుంటూ అమ్మలో ఇన్నిసార్లు చదివేశానా, ఇన్-, ఇంత ఫాస్ట్గా చదివేశానా అని కాకుండా ఎంత అర్థం చేసుకుంటూ చదవగలిగాము, ఎంత మనసుని అమ్మ మీద పెట్టి మన మనసంతా అమ్మకు అర్పించేసి చదవగలిగాము అన్నప్పుడు మనం శ్రీ విద్యోపాసకులు అని చెప్పుకోగలుగుతాం. కాబట్టి కొంచెం చిన్న చిన్న తేడాలు నేను చెప్పే మాటల్లో ఉన్నది శ్రీ విద్యోపాసకులకి ఖచ్చితంగా అర్థమవుతాయి. అమ్మ అంటే నా, నా ఫాల్ నా సబ్స్క్రైబర్స్ అంటే ఆల్మోస్ట్ అంతా కూడా నాలాంటి చిన్న చిన్న భక్తులే కాబట్టి మనం నాకు తెలిసింది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను, మీకు తెలిసింది నాకు వాట్సాప్లో షేర్ చేస్తున్నారు, ఒకళ్ళిద్దరు చేస్తున్నారు కాబట్టి అలాంటి వాళ్ళకి అర్థమవుతాయి అన్న ఉద్దేశంతో ఆ, ఈ వీడియో ద్వారా మేము ముందుకు రావడం జరిగింది. చీరలు వే-, ఆ, చి-, చు-, కూడా చూపిద్దాం అనుకున్నానండి, లెంగ్త్ అయిపోయింది. నేను చెప్తున్నాను కదా అమ్మ గురించి ఇంకా చాలా చెప్పేయాలని ఉంది, కానీ ఇప్పటికైతే ఆపేస్తున్నాను. నెక్స్ట్ ఇంకొక వీడియో ద్వారా చీరలతో మేము ముందుకు వస్తానని తెలియజేస్తూ ఖచ్చితంగా అమ్మ భక్తులకి నా వీడియో ఉపయోగపడుతుందని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.